ఒక అందమైన తోటలో రంగురంగుల పువ్వులు వికసిస్తున్నాయి. అక్కడ మోమో అనే చిన్న నారింజ పసుపు రంగుల గొంగళి పురుగు నెమ్మదిగా ఒక ఆకుపై పాకుతూ ఉంది. తాను ఎప్పుడు ఎగురాలని కలలు కంటుండేది. ఆకాశంలో సీతాకోకచిలుకలు ఎగురుతున్న తీరు చూసి ఆనందపడేది. కాని గొంగళి పురుగు జీవితం నెమ్మదిగా సాగేది. ఎన్నో సవాళ్లతో నిండి ఉండేది. రోజులు గడిచే కొద్దీ మోమో ఆకులు తిని పెద్దదిగా బలంగా పెరిగింది. ఒకరోజు ఉదయం మోమోకి ఏదో కొత్త అనుభూతి కలిగింది. లోపల నుండి విపరీతమైన నిద్ర ముంచుకొచ్చింది. సున్నితమైన నూలు రేకుతో తాను పూర్తిగా ముడుచుకొని మోమో ఒక అద్భుతమైన మార్పుకు నాంది పలికింది. రోజులు రాత్రులుగా మారుతూ తోట అందంగా వికసిస్తూ ఉంది. అయితే ఒక ఉదయం ఆ చిలుకరేకు పగులుతున్నట్టు అనిపించింది. నెమ్మదిగా మోమో బయటకు వచ్చింది. ఇకపై గొంగళి పురుగులా కాదు, ఒక అద్భుతమైన సీతాకోకచిలుకలా. మోమో రెక్కలు నారింజ, బంగారు రంగుల్లో మెరిసిపోయాయి. మొదట మోమో రెక్కలు బలహీనంగా అనిపించాయి. కాని ప్రతి రెక్క కదలికతో అవి మరింత బలంగా మారాయి. తోటలో వికసిస్తున్న పువ్వుల పరిమళాన్ని గాలివాన మోసుకువచ్చింది. మోమో తొలుత ఒడిదుడుకులతో, ఆపై సాఫీగా ఎగురుతూ ఆకాశంలోకి లేచింది. అది పువ్వు నుంచి పువ్వుకి ఎగురుతూ తియ్యని మధురాన్ని ఆస్వాదించింది. ఇతర సీతాకోకచిలుకలు దానిని అందమైన ప్రపంచములోకి ఆహ్వానించాయి. ఇప్పుడు మోమో తన జీవిత స్వప్నాన్ని నెరవేర్చుకుంది. స్వేచ్ఛగా, ఆనందంగా ఎగురుతుంది. ఆ తోటలో మోమో రంగుల వెలుగులో నర్తిస్తున్నట్లు మరింత అందంగా కనిపించింది. ప్రతి చిన్న జీవికి ఒక ప్రత్యేకమైన ఉద్దేశం ఉంటుంది. అంతేకాదు, కొన్ని గొప్ప కలలు అతి చిన్న హృదయాల్లోంచి కూడా పుట్టొచ్చు అని మోమో ప్రయాణం నిరూపించింది.